How are you? Good morning. ఈరోజు welcome to my channel. ఈరోజు నేను సొరకాయ దోసకాయ కలిపి కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. 2 కప్పులు సొరకాయ ముక్కలు, 1 కప్పు దోసకాయ, ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు. ఇదిగోండి కారం, ఉప్పు, కొబ్బరి పొడి, పసుపు. ఇది మన అవిసె గింజల పొడి అండి. కొంచెం 40 years above వాళ్ళకి ఉపయోగపడే పొడి అనమాట. ఇది ప్రతి కర్రీలో కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అండి, ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, సమ్మర్ కదా. మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని కర్రీ చేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇదిగోండి పోపు వేగుతోంది. పోపు వేగుతున్నప్పుడే మనం చిటికెడు పసుపు వేసుకోవాలి, కూరకు మంచి కలర్ వస్తుంది. తర్వాత ఈ 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ అండి, నిమ్మకాయ అంత ఉల్లిపాయ. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము సొరకాయ ముక్కలు, 2 కప్పుల సొరకాయ ముక్కలు, తర్వాత 1 కప్పు దోసకాయ. ఇది కొత్త రకం కూరని ట్రై చేస్తున్నా అండి, బాగుంటుంది అని టాక్ వచ్చింది, చూద్దామని చేస్తున్నాను. సొరకాయ దోసకాయ ఇంతవరకు ఎవరు చేయని కర్రీ ఇది. చూసారా, ముందే మనం పసుపు వేసుకున్నాం కాబట్టి మంచిగా ప్రతి ముక్కకి పట్టి కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ. దీనిలోకి ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. స్పూనున్నర సాల్ట్ అండి. ఎంతవరకు వచ్చిందో కర్రీ చూసారు కదా. ఇక చూడండి, వాటర్ దగ్గర పడే కొద్దీ కర్రీ మంచి సువాసనగా బాగా కలర్ఫుల్గా సువాసనగా మంచిగా ఉంటుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి తినం కాబట్టి మేము ఇలా వేస్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడు దీనిలోకి 1 స్పూను కారం. ఇది సొరకాయ దోసకాయ రెండు నీటికాయలు కాబట్టి సమ్మర్లో మీకు మంచి డీహైడ్రేషన్ కాకుండా నీటికాయ కాబట్టి ఇట్లాంటివి తినాలండి. పుచ్చకాయ, సొరకాయ, దోసకాయ లాంటివి ఇవి, అంతేగాని ఫ్రైలు అవి తినకూడదండి ఈ సమ్మర్లో మాత్రం. సొరకాయలో మంచి పోషక విలువలు ఉంటాయి, దోసకాయలో ఉంటాయి. దానిలో దోసకాయ సి విటమిన్ కిందకు కూడా వస్తుంది కాబట్టి బాగుంటుందండి. ఇదిగోండి అవిసె గింజల పొడి నేను ప్రతి కర్రీలో కూడా వేస్తానండి. 40 years above వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు రాకుండా మంచిగా పనిచేస్తుంది ఈ పొడి. అవిసె గింజలు తెచ్చి పొడి కొట్టి పెట్టుకుంటాను.
చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనిలో కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకొని ఈ కర్రీ 2 డేస్ అయినా ఉంటుందండి. ఎందుకంటే మనం దీనిలో ఎక్కువ వాటర్ పోయిలో వాటర్ అంతా ఇంకిపోయింది. అందులో ఇది సొరకాయ దోసకాయ కలిపాం కాబట్టి పాడవదండి. మనం ఈ పూట వేసుకొని రాత్రి చపాతీలోకి వాటిల్లో కూడా సూపర్గా ఉంటుంది కర్రీ. ఎవరైనా తినచ్చు, పుల్ల పుల్లగా బాగుంటుంది. పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా తినచ్చండి. ఇది చూడండి, పెద్దవాళ్ళందరికీ కూడా చపాతీల్లోకి సూపర్. చపాతీ, పూరి వీటికి బాగుంటుంది కర్రీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కూర కలుపుకొని తినాలండి, సూపర్ ఉంటుంది. వేసుకునే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదనమాట. చూడండి మీరు, ఇదండి సొరకాయ దోసకాయ కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఉండే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా ఉందో.